బాగుందా?
సూపర్.
రైట్. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాము. మన వాళ్ళకైతే బాగానే ఉందంట, నేను కూడా టేస్ట్ చేయాలి. ఇడ్లీ అయితే పెద్దగా వచ్చింది, కొద్దిగా సాగుతుంది కదా గురు. మన ఇడ్లీకి ఇక్కడ ఇడ్లీకి చాలా తేడానే.
సాగినట్టు
చూపిస్తాను. బాగుందన్న టిఫిన్ అయితే సూపర్గా ఉంది. బాగుంది కదా టిఫిన్ అన్న? ఇటు అయిపోతే లేడీస్ సార్ వాళ్ళందరూ తింటున్నారు. కొబ్బరి చట్నీ చట్నీ. ఇక్కడ మేము ఇంకొకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎక్కడ చూసినా సరే పునీత్ రాజ్ కుమార్ సార్ ఫొటోస్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పునీత్ రాజ్ కుమార్ సార్ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రజలకైతే చాలా అభిమానం తను. ఈ హోటల్ కన్నా
ಶಿವಕೃಪಾ, ಶಿವಕೃಪಾ ಬಿಡಿ, ಶಿವಕೃಪಾ ಬಿಸಿ ಬಿಡಿ ಬಿಸಿ ತಟ್ಟೆ ಇಡ್ಲಿ ಶಿವಕೃಪಾ.
శివ శివకృప. Okay okay.
ಹಾಂ ಸರಿ, ಪಲಾವ್ ಇಲ್ಲಿ ಇಡಿ, ದೊಡ್ಡ ಪ್ಲೇಟ್ ಇಡಿ, ದೊಡ್ಡ ಪ್ಲೇಟ್.
టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే టీ తాగుతున్నాము. టీ తాగేసి అయితే బయలుదేరిపోవాలి. మళ్ళీ లంచ్ చేసేటప్పుడు అక్కడ కవరప్ చేస్తాను వీడియో అయితే. నువ్వు తిను గురు.
తినాలా?
Each plate how much cost? Each plate how much cost?
A 50 rupees.
50 rupees each.
हाँ, इस 50 rupees, 70 rupees. हाँ, पूरा मैं 50 70 rupees minimum.
Okay. Idli
Idli single idli 25 rupees.
25 rupees. Okay okay. మీరు తింటారా? తింటారా? తినేయండి అయితే. ఒక్కొక్కరు తినేసి చెప్పండి ఎలా ఉందో చెప్పండి.
గారి వడ ఇచ్చాడండి. మళ్ళీ ఇది పులిహోరలా ఉంది.
దోశ
వెంకట ఎలా ఉందిరా?
సూపర్గా ఉందన్న. సూపర్ అన్న,
బాగుందా?
సూపర్గా ఉంది.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది బెంగళూరు టిఫిన్.
Shivakrupa.
Shivakrupa Bidadi Thatte idli, Ramanagara exit, highway Ramanagara exit, Ramanagara exit.
Okay okay. Highway highway Ramanagara IT highway. Okay
एक मिनट सर, ये इडली इडली स्टीम था ना, वो थोड़ा इडली इडली इडली
okay. వీళ్ళు తయారు చేసేదైతే ఇప్పుడు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
और इडली इडली स्टीम गरम गरम सर।
ఇది గారె అనేది.
हाँ ये वड़ा गरम गरम वड़ा सर, मेदू वड़ा।
ఓకే ఓకే,
हाँ सर, सर बंदी ना सर।
బాగుంది బాగుంది.
Okay sir.
ఇదే అండి బోర్డు అయితే, శివకృప బిరిడి బిసి తట్ట ఇడ్లీ.
हाँ शिवकृपा बिड़दी बिसी तट्टा इडली।
ఓకే అండి, బాగుంది. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంది. మన వాళ్ళు ఎవరైనా ఇటువైపు వస్తే ట్రై చేయొచ్చు. మన ఆంధ్ర స్టైల్ లాగానే ఉంటుంది హోటల్ అయితే, చాలా బాగుంది. మీరు ఏ టైట్ కుక్ చేస్తారు Cooking ఇక్కడ?
సార్ సౌత్ ఇండియన్ అన్నీ చేస్తాను సార్.
సౌత్ ఇండియన్ అన్ని, తెలుగు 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 వచ్చా?
సౌత్ ఇండియన్ అన్నీ, తెలుగు రవంత రవంత మాట్లాడతాను.
ఇక్కడ dosa, idli all round.
dosa idli అన్నీ All round and specially morning 5:30, 5 o'clock inside, 5:30 morning, 5:30, evening 4 o'clock close, 4 o'clock night నా.
Opening times the morning, evening, night 4 close, night Okay. రాత్రి అయితే లేదటండి. మార్నింగ్ 5:30 నుంచి సాయంత్రం 5కి క్లోజ్ చేస్తారంట. ఓకే భయ్యా, ఓకే, thank you. Okay okay, రండి రండి. అయితే మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఇక్కడైతే మేము నార్మల్గా అయితే టిఫిన్ చేసాము. దానికైతే సార్ ఆల్రెడీ బిల్లు పే చేశారు. కానీ మేము వీడియో తీస్తుంటే యూట్యూబర్స్ అనేసి 4 ప్లేట్లు తీసుకొచ్చారు, తర్వాత తీసుకొచ్చారు కదా, లాస్ట్లో చూపించారు కదా వీడియోలో. అవైతే మేము ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోలేదు. మీరు దూరం నుంచి వచ్చారు కదా, టేస్ట్ చేశారు కదా అనేసి ఎంత రిక్వెస్ట్ చేసాము డబ్బులు ఇద్దాం అనేసి, కానీ తీసుకోలేదు. ఓకే భయ్యా, okay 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 okay.
సౌకారణ పిలుస్తారు. పిలిచాక వాళ్ళు ఇక్కడికి వచ్చి మొత్తం అందరిని కలిపి తీసుకెళ్తారు. అప్పుడు వాళ్ళకి మంచి రేట్ వస్తుంది. అంటే మిడిల్లో ఉన్న ఈ దళారులు ఉండరు. మళ్ళీ ఇప్పుడు
అంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి అమ్ముతారా? గవర్నమెంట్ వాళ్ళకి
గవర్నమెంట్ కాదు, బయట
But it's a certified. It's a certified, na? So we are calling Private only.
To whom they are selling? Private. అంటే ప్రైవేట్ సంస్థ ఏదైనా ఈ లైక్ మన ఈ ఆక్షన్ లాగా కూడా కండక్ట్ చేస్తారు. లేదంటే మంచి ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు మంచి రేట్ ఇచ్చి కొనడానికి వస్తారు.
మంచి ప్రైజ్ ఉన్న వాళ్ళకి
ఎందుకంటే ఇది Organic,
Good quality.
good quality.
This is good quality.
Quality బాగుంటుంది, ఆర్గానిక్ కూడా. మన కాఫీ దీనికన్నా క్వాలిటీ బాగుంటుంది, కానీ మనకి దళారులు ఎక్కువ. మీరు సందలోకి సరిగా ఆరబెట్టకుండా సందలోకి 2 రోజుల తర్వాత తీసుకెళ్ళి అమ్మేస్తారు, వాళ్ళు మంచి రేట్ ఇవ్వరు. వీళ్ళు చేస్తున్నట్టే మనం ఒక దగ్గర ఈ FPO లాగా ఒక దగ్గర ఇది చేసుకొని స్టోర్ చేసుకొని మొత్తం మీద అమ్మితే మనకు మంచి రేట్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారు, మనం అలా చేయడం లేదు.
ఈరోజు అయితే ఉదయం నుంచి మాకు మిరియాల గురించి, కాఫీ గురించి కానీ, అలాగే ఇక్కడ రైతులు హనీ గురించి కానీ, అలాగే పసుపు రైతులు ఏటేటి పండిస్తున్నారు వాటి గురించి అయితే చాలా గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే లంచ్ టైం అయింది, లంచ్కి వెళ్తున్నాము. చపాతీ తీసుకొచ్చారు, చట్నీ ఇచ్చారండి, కొబ్బరి చట్నీతో చపాతీ. బాగానే ఉంది. సాంబారు రైస్ చపాతీ అయితే తినేసాము.
This is they could have given for us, but they stop because we come not able to tell you.
పర్లేదు, బాగానే ఉంది.
Okay. They are claiming that
lunch కూడా కంప్లీట్ అయిపోయింది. సాంబారుతో అడ్జస్ట్ అయిపోయాము. సాంబార్ అయితే బాగుంది. ఆ కేబేజ్ కర్రీ అయితే నేనైతే టేస్ట్ చేయలేదు, అంతగా బాగోలేదు అనిపించింది. లాస్ట్ అయితే మజ్జిగ తీసుకొచ్చారు, మజ్జిగ తాగేసి వచ్చేసాము. ఓకే, లంచ్ కూడా అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే అక్కడ పర్మిషన్ ఇస్తే మైసూరు ప్యాలెస్కి వెళ్తున్నాం. అక్కడ పర్మిషన్ కనుక ఉంటే ఆ వీడియో కవర్ చేయబోతున్నాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే అండి, బాయ్.